ఈ నెలలో పండుగలు: జూలై మూడవ తేదీ అమర్నాథ్ యాత్ర ప్రారంభం, జూలై నాలుగవ తేదీ వారాహి నవరాత్ర సమాప్తి, జూలై ఐదవ తేదీ పూరీ జగన్నాథ తిరుగు రథయాత్ర, జూలై ఆరవ తేదీ తొలి ఏకాదశి మరియు గోపద్మ వ్రతారంభం, జూలై ఎనిమిదవ తేదీ ప్రదోష వ్రతం, జూలై తొమ్మిదవ తేదీ గురుమౌఢ్యమి సమాప్తం మరియు సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ, జూలై పదవ తేదీ గురు పూర్ణిమ మరియు వ్యాస మహర్షి జయంతి, జూలై పదమూడవ తేదీ సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి బోనాలు, జూలై పద్నాలుగవ తేదీ సంకష్టహర చతుర్థి, జూలై పదహారవ తేదీ దక్షిణాయనం ప్రారంభం, కర్కాటక సంక్రాంతి మరియు తిరుమల శ్రీవారి పుష్పపల్లకి ఉత్సవం, జూలై ఇరవైవ తేదీ లాల్ దర్వాజా సింహవాహిని బోనాలు మరియు ఆడి కృత్తిక, జూలై ఇరవై ఒకటవ తేదీ కామికా ఏకాదశి, జూలై ఇరవై రెండవ తేదీ ప్రదోష వ్రతం, జూలై ఇరవై మూడవ తేదీ మాస శివరాత్రి, జూలై ఇరవై నాలుగవ తేదీ ఆషాఢ అమావాస్య, జూలై ఇరవై ఐదవ తేదీ శ్రావణమాసం ప్రారంభం, తొలి శ్రావణ శుక్రవారం మరియు సుదర్శన జయంతి, జూలై ఇరవై ఆరవ తేదీ అన్నవరం సత్యదేవుని ఆవిర్భావోత్సవం, జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నాగ చతుర్థి, దూర్వా గణపతి వ్రతం మరియు గోదాదేవి జయంతి, జూలై ఇరవై తొమ్మిదవ తేదీ నాగపంచమి, గరుడ పంచమి, మంగళగౌరీ వ్రతారంభం మరియు శృంగేరి శ్రీ విధుశేఖర భారతీ స్వామి జన్మదినం, జూలై ముప్పై ఒకటవ తేదీ తులసీదాసు జయంతి.